వర్షంలో తుని చేపల కూర. tuni picchuka, రాజు పిచ్చుక, bujji pichuka ముగ్గురు కలిసి ఒక చిన్న అందమైన ఇంట్లో చాలా ఆనందంగా ఉంటారు. రాజు పిచ్చుకకి బుజ్జి పిచ్చుకంటే చాలా ఇష్టం. తను ఏం అడిగినా కాని అస్సలు కాదు అని అనడు. వాళ్ళకి ఉన్నదానిలోనే చాలా సంతోషంగా ఉంటూ పని చేసుకుంటూ ఉంటారు. వర్షాకాలం మొదలవుతుంది. దానితో ఊర్లో అందరూ కూడా ఇంట్లోనే ఉంటూ ఉంటారు. బయట ఎటువంటి షాప్ కూడా తీసుండదు. వర్షం పడుతూ ఉండడంతో బాగా చల్లగా అనిపిస్తూ ఉంటుంది.
అమ్మో, ఏంటో చాలా చల్లగా ఉంది.
అవును నాన్న, నిజమే, నాకు బోర్ కొట్టుంది.
అవును బుజ్జి, ఇంట్లో ఉంటే అలానే ఉంటుంది కదా.
నాన్న, ఈ చల్లగాలిలో నాకు వేడి వేడి బజ్జీలు తినాలనుంది.
మీ అమ్మ ఏదో పని చేసుకుంటుంది. ఇప్పుడు కానీ మనం బజ్జీలు అడిగామంటే మన పని అయిపోతుంది.
అవును, అది కూడా నిజమేలే. అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి తుని పిచ్చుకొస్తుంది. ఏంటి ఇద్దరు ఏదో మాట్లాడేసుకుంటున్నారు?
అబే ఏముంది, చల్లగా ఉందని మాట్లాడుకుంటున్నాం అంతే.
అమ్మా, ఈ వర్షంలో వేడి వేడిగా ఏమైనా తింటే బాగుంటుంది కదా. బాగుంటుంది. అందుకే వంట ఉప్మా చేశాను, వచ్చి తినండి.
ఏంటి ఉప్మానా? సర్లే, ఇంకా ఏదో చేసావు అనుకున్నాను.
ఇంట్లో ఏముంటే అదే చేసుకోవాలి, లేదంటే తర్వాత కష్టమవుద్ది. రాజు పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరు ఏమీ అనలేక వెళ్ళి ఉప్మా తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అలా చాలా సమయం గడుస్తుంది. అమ్మా, ఏదో కూర మంచిగా కుమకుమలాడుతుంది కదా. అవును బుజ్జి, భలే ఉంది. ఏ మాంసం కూర అయ్యుంటుంది.
అబ్బా, నోరు ఊరిపోతుంది. పక్కింటి చిచ్చు వాళ్ళు అయ్యుంటారులే.
అవును, వాళ్ళే అయ్యుంటారు. అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే పక్కింటి చిచ్చుకాకి తుని పిచ్చుకని పిలుస్తుంది. దానితో వెంటనే వెళ్తుంది. ఏంటి చిచ్చు పిలిచావు? కొత్తిమీర ఉందా తుని మీ దగ్గర? ఆ ఉంది చిచ్చు, ఇవ్వనా? ఆ ఇవ్వతుని, మీ ఇంట్లో బాగానే ఉంది. ఇప్పుడు ఎలా అని అనుకుంటున్నాను. అబ్బో, అంతగా ఏం చేస్తున్నావేంటి? చేపలు వండుతున్నా తుని, కొత్తిమీర లేకపోతే ఎలా? అవును నిజమే, మీ కూర వాసన చాలా వచ్చేస్తుంది. అలానే ఉంటుంది మరి నేను వండితే. బుజ్జి పిచ్చుక వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. tuni picchuka చిచ్చుకాకి కొత్తిమీరిస్తుంది. బుజ్జి పిచ్చుకకి కూడా చేపలు తినాలని బాగా అనిపిస్తూ ఉంటుంది. నాన్న, నాకు కూడా చేపలు కూడా కావాలి.
అమ్మో, ఇప్పటికిప్పుడంటే చేపలు కొనడం కష్టం కదా బుజ్జి.
లేదు నాన్న, నాకు బాగా తినాలనుంది. ఏంటి బుజ్జి, ఏం కావాలని అంటున్నావు?
చేపల కూర కావాలంటే తుని.
అమ్మో, వర్షాకాలం కదా బుజ్జి, చాలా రేట్ కమ్ముతారు. నాకు తినాలనుంది.
తర్వాత కొని తీసుకొని వస్తానులే బుజ్జి.
లేదు, నాకు ఈ రోజే కావాలి, లేదంటే ఈ రోజు ఏమి తినను. అలా బుజ్జి పిచ్చుక అలిగి వెళ్ళిపోతుంది. దానితో తుని పిచ్చుకకి కోపం వస్తుంది. ఇది బాగా మొండిదైపోతుంది.
అయినా చాలా రోజులైంది కదా, పాపం దానికి కూడా చేపల కూర తినాలని అనిపిస్తుంది కదా.
సరిపోయారిద్దరు. అయినా చాలా రేటుంటుంది కదండి.
పోనీలే తుని, చూస్తాను ఎంత రేటుందో. ఎక్కువ ఉంటే అప్పుడేం చెయ్యాలని ఆలోచిస్తానులే.
సరే అయితే వెళ్ళిరండి. రాజు పిచ్చుక చేపలు కొనడానికని గొడుగు తీసుకుని ఊర్లోకి వెళ్తాడు. వర్షాకాలం అవ్వడంతో బాగా ఎక్కువ రేటు చెబుతారు. దానితో తనకి ఏం చేయాలో అర్థమవ్వదు.
అమ్మో, ఇప్పుడేం చెయ్యాలి? చేపలకే ఇంత రేటు చెబితే చాలా కష్టం. అయినా డబ్బులు కూడా పెద్దగా లేవు. ఒకసారి ఊరి చివరున్న చెరువు దగ్గరికి వెళ్ళి చూస్తాను, అసలు ఎవరైనా చేపలు అమ్ముతున్నారో ఏంటో.
అలా అనుకుంటూ రాజు పిచ్చుక చెరువు దగ్గరికి వెళ్తాడు. కాని తనకి అక్కడ ఎవ్వరు కూడా చేపలమ్ముతూ కనిపించరు. కాని వర్షం వల్ల చెరువు పొంగుతూ ఉంటుంది.
అమ్మో, చెరువు పొంగుతుందే. మెల్లగా దానిలో వల వేస్తే చేపలు పడే అవకాశం ఉంది. ఒకసారి వేసి చూస్తాను. ఒకవేళ చేప పడితే మళ్ళీ కొనవలసిన అవసరం ఉండదు.
అలా అనుకుంటూ రాజు పిచ్చుక పక్కనే ఉన్న చిన్న వల వేస్తాడు. దానితో రెండు పెద్ద చేపలు పడతాయి. దానితో చాలా ఆనందపడతాడు.
అబ్బా, రెండు చేపలు పడ్డాయి. ఇవి చాలు, నీళ్ళొచ్చేలా ఉన్నాయి. తొందరగా ఇంటికెళ్ళిపోవాలి. బుజ్జి చేపలు చూస్తే చాలా ఆనందపడుతుంది.
రాజు పిచ్చుక ఇంటికెళ్తాడు. తాను తీసుకుని వెళ్లిన చేపల్ని చూసి tuni picchuka చాలా ఆశ్చర్యపోతుంది. అమ్మో, ఏంటి రెండు చేపలా?
అవును తుని, ఇవిగో బాగా కూర వండు.
ఇంత చేపలు తీసుకుని వచ్చారేంటండి? చాలా ఖర్చవుతుంది కదా.
లేదు తుని, ధర ఎక్కువగా ఉందని మన ఊరి చివర చెరువులో పట్టాను.
అవునా, పోనీలేండి, కానీ ఇంకెప్పుడు వర్షాల్లో అలా చేయొద్దు.
సరేలే తుని, చేపల కూర మొదలుపెట్టు.
tuni picchuka చేపలు శుభ్రం చేస్తుంది. రాజు పిచ్చుక చాలా ఆనందంగా bujji pichuka దగ్గరికి వెళ్తాడు. bujji pichuka అలిగి కూర్చొనుంటుంది.
బుజ్జి, నీకొక విషయం చెప్పనా?
నాకేం చెప్పద్దు.
అవునా, సరేలే, మంచి విషయం చెబుదామని అనుకున్నాను.
అవునా, ఏంటి నాన్న అది?
చెప్పొద్దన్నావు కదా, సరేలే, నేను నీకోసం రెండు చేపలు తీసుకొని వచ్చాను.
నిజమా? అబ్బా, నేనెళ్ళి చూస్తాను. bujji pichuka వెళ్ళి చూస్తుంది. tuni picchuka చేప శుభ్రం చేస్తుంది. అది చూసి తాను చాలా ఆనందపడుతుంది. చూసావా, నీకోసమే చేపలు తీసుకొనొచ్చారు. అమ్మ thanks నాన్న. అమ్మ, నువ్వు కూర చాలా బాగా చేయాలి. చేస్తానులే బుజ్జి, కాని బుజ్జి ఎప్పుడు నువ్వు అల్లరి చేయకూడదు చెప్తున్నా. సరే చేయను. tuni picchuka వంట చేద్దామని ఇంట్లోకి వెళ్లి స్టవ్ వెలిగిస్తుంది. కాని స్టవ్ వెలగదు. దానితో రాజు పిచ్చుకని పిలుస్తుంది. తను చూస్తాడు.
గ్యాస్ అయిపోయినట్టుంది తుని.
అమ్మో, ఇప్పుడు ఎలా? చేపల కూర ఎలా చేయాలి?
అసలే బయట వర్షంగా ఉంది, ఇప్పుడు చేయడం అంటే కష్టమే.
లేదండి, నా దగ్గర ఒక ఆలోచనుంది, ఆగండి చెబుతాను. ఈరోజు చేపల కూర ఎలాగైనా చేయాల్సిందే. అలా tuni picchuka ఇంటి వెనక వైపుకి వెళ్తుంది. అలాగా వాళ్ళ ఇంటి దగ్గరున్న నాలుగు కర్రలు తీసుకుని పాతుతుంది.
ఎందుకు తుని ఇప్పుడు ఇలా కర్రలు పాతుతున్నావు?
అంతేలేండి, రండి బారకం వేద్దాం.
ఓహో, ఈ నీడలో వంట చేయడానికా? బాగుంది.
ఆ గ్యాస్ లేకపోతే ఏం చెయ్యాలి? ఏదో ఒకలా వండుకోవాలి కదా. అమ్మా, నేను కూడా సాయం చెయ్యనా? వద్దులే పుచ్చి, వర్షంలోకి అస్సలు రావద్దు. tuni picchuka రాజు పిచ్చుక ఇద్దరు కలిసి బారకం వేస్తారు. tuni picchuka వెంటనే ఒక పొయ్యిని ఏర్పాటు చేస్తుంది. బుజ్జి, ఇప్పుడు వెళ్ళి ఇంట్లో చేపల కూరకి సంబంధించినవన్నీ పెట్టాను, వాటినన్నిటిని తీసుకొనొచ్చేయ్. సరేనమ్మా, తెచ్చేస్తాను. కంగారేమి లేదులే బుజ్జి, పొయ్యి వెలిగిస్తూ ఉంటాను, అన్నీ తీసుకొనిరా. అలాగే, చేపల కూర కోసం ఆ మాత్రం చేయలేనా? tuni picchuka పొయ్యి వెలిగిస్తూ చాలా కష్టపడుతూ ఉంటుంది. bujji pichuka చేపల కూరకు అన్నీ తీసుకుని వచ్చి ఇస్తుంది. tuni picchuka చేపల కూర చేయడం మొదలు పెడుతుంది. వర్షం కారణంగా గాలి వీసి పొగ వచ్చేస్తూ ఉంటుంది. tuni picchuka మెల్లగా వంట చేస్తూ ఉంటుంది. వర్షంలో చేపల కూర చాలా బాగుంది కదా నాన్న?
అవును బుజ్జి, మీ అమ్మ స్టవ్ మీద చేపల కూర చేస్తేనే భలే ఉంటుంది. ఇప్పుడు పొయ్యి పైన చేస్తుంది, రుచి భలే ఉంటుందిలే.
చెప్పుకు నాన్న, నోరూరిపోతుంది.
తొందరగా అయిపోతుందిలే బుజ్జి.
అలా కాసేపటికి చేపల కూర చేయడం అయిపోతుంది. tuni picchuka కొత్తిమీర చల్లి కూరను తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ముగ్గురు భోజనానికి కూర్చుంటారు. అబ్బా అమ్మ, వాసనకి నోరూరిపోతుంది.
అవును తుని, తొందరగా పెట్టు.
పెడుతున్నానండి, ఆగండి. tuni picchuka వడ్డిస్తుంది. ముగ్గురు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. చేపల కూర చాలా బాగా నచ్చుతుంది.
అబ్బా తుని, భలే అదిరిపోయిందనుకో.
నిజమే, చేపల కూర బాగా కుదిరింది. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ మాత్రం ఉంటుంది కదా. అవునమ్మా, చాలా బాగుంది.
వర్షంలో ఈ కట్టెల పొయ్యి మీద వంట చేయడానికి పడ్డ కష్టం ఫలించిందిలే.
పోనీలేండి, మీకు బాగా నచ్చింది, నాకు అది చాలు.
ఈరోజు బుజ్జికి ఆనందంగా ఉండుంటుంది.
ఈ వర్షంలో వేడి వేడిగా ఇలాంటి చేపలు కూర తింటే ఆ మాత్రం ఉంటుంది కదా. అలా ముగ్గురు చాలా ఆనందంగా చేపల కూర తింటారు. వర్షాకాలం వస్తుంది. దానితో అందరూ ఇంట్లోనే ఉంటూ ఉంటారు. ఉదయాన్నే పనికి వెళ్ళి ఇంటికొచ్చినప్పట్నుండి బాగా చలిగా ఉండడంతో బద్ధకంగా ఉంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పక్షులు అంతకుముందు రోజు బయట కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కాని వర్షాల కారణంగా వాళ్ళకి మాట్లాడుకోవడానికని అవ్వదు. పిల్లలు మాత్రం ఫోన్లు చేసుకుంటూ ఇంట్లో చాలా ప్రశాంతంగా గడుపుతూ ఉంటారు. ఒకరోజు బాగా మబ్బుగా ఉండి వర్షం వచ్చేలా ఉంటుంది. దానితో అందరూ ఇంట్లోనే ఉంటూ టీవీ చూస్తూ ఉంటారు. అలా సాయంత్రం అవుతూ ఉంటుంది. అప్పుడే కాసేపటికి గాలి వీస్తూ ఉంటుంది. దానితో కరెంటు పోతుంది. అప్పుడు పక్షులందరికీ ఏం చెయ్యాలనేది అర్థమవ్వదు.
ఏంటో ఇలా గాలి వేస్తే అలా కరెంటు తీసేస్తున్నారు. ఇలా అయితే ఎలా? బయట వర్షాల వల్ల ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. ఆ సమయంలో కూడా ఇలా జరిగితే ఎలా? అలా అనుకుంటూ ఉంటుంది తుని. బుజ్జి పిచ్చుక మాత్రం ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. తుని పిచ్చుకకి ఏమీ తోచదు. ఇదేంటమ్మా కరెంటు పోయింది, వర్షమేమీ రావట్లేదుగా. గాలి వేస్తుంది కదా బుజ్జి, అందుకేమో. ఈ మధ్య అంతా ఇలానే అవుతుంది, బయటకు వెళ్ళడానికి కూడా లేదు. వర్షం రావట్లేదుగా, ఇప్పుడు వెళ్ళు. వర్షం వస్తే వచ్చేయాలి కదమ్మా. ఏమో బుజ్జి, అయినా నీకేంటి, ఫోన్ చూసుకుంటున్నావు కదా, చూసుకో. చూస్తాను, అయినా నాకు బోర్ కొడితే ఫోనే కదా చూస్తూ ఉంటాను. సరేలే చూడు, నేను బయటికి వెళ్ళి కూర్చుంటాను, చల్లగా ఉంది. అలా అనుకుంటూ తుని పిచ్చుక ఇంటి బయటకొచ్చి కూర్చుంటుంది. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుక వాళ్ళు కూడా బయటికి రావడంతో అందరూ ఒకరినొకరు చూసి కలుస్తారు.
ఏంటి తుని, బయటున్నావా?
కరెంటు పోయిందిగా చిచ్చు, అందుకే బయటకొచ్చాను. ఆ నేను కూడా వచ్చేశాను.
పిల్లలకు బోరు కొట్టకుండా ఫోన్లు చూస్తున్నారు, మనమేం చూడాలి?
అవునవును, ఈ కరెంటు వాళ్ళకి ఏం పని లేనట్టుంది, కరెంటు తీసేశారు. ఇది కూడా ఒకందుకు మంచిదే తుని, ఈ వర్షాల వల్ల మనం బయట కలవడమే లేదు. అలా ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే మళ్ళీ కరెంట్ వస్తుంది. కరెంట్ వచ్చేసింది చిచ్చు.
ఆ అవును, చీకటి కూడా పడుతుంది.
బయట చల్లగా ఉంది కదా, వర్షం కూడా లేదు, ఇంట్లో ఎన్ని రోజులని ఉంటాం? అవును నిజమే, మనం మహి షాపుకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ టీ తాగి వద్దాం పదండి.
నిజమే నిజమే తుని, సరదాగా ఉంటుంది, పదండి వెళ్దాం, తనని కూడా కలిసినట్టుంటుంది.
ముగ్గురు మహిగ్రద్ద షాప్ దగ్గరికి వెళ్తారు. మహిగ్రద్ద వాళ్ళని చూసి చాలా ఆనందపడుతుంది. ఆ మీరా? ఏంటి అందరూ ఇలా వచ్చారు? రండి వచ్చి కూర్చోండి.
నిన్ను కలిసి చాలా రోజులైంది కదా మహి, అందుకే నీకోసం వచ్చాం.
అవునా, పోనీలేండి, టీ తాగుతారా? నిజం చెప్పాలంటే నువ్వు చేసే టీ కోసమే వచ్చాం మహి. అవును, చిచ్చు అన్ని అబద్ధాలే చెబుతుంది.
మీరు చాలు పరువు తీయడానికి. మహి, వాళ్ళు చెప్పేదే అబద్ధం.
ఆ సరే సరేలే చిచ్చు, నమ్మేశాను. నలుగురు బాగా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి లూసీ పావురం వస్తుంది. అందరూ అక్కడుండడం చూసి చాలా ఆనందపడుతుంది. ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారా, పోనీలేండి. ఆ ఏంటి లూసీ, నీకు కూడా టీ తాగాలని అనిపించిందా ఏంటి? బోరు కొట్టి నీతో కబుర్లు చెప్పడానికని వచ్చాను.
ఆ ఇది మరీ బాగుంది. సరే కాని మహి, అందరికి టీ ఇవ్వు, చాలా చల్లగా ఉంది బయట.
ఆ సరే సరే ఇస్తాను చిచ్చు. మహీగ్రద్ద టీ చేసిస్తుంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ బాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా వర్షం మొదలవుతుంది. అందరూ ఇంకా అక్కడే ఉంటారు. అప్పుడే మళ్ళీ కరెంటు పోతుంది. హ్మ్, ఈ కరెంటు మళ్ళీ పోయిందా? సరిపోయింది.
ఇప్పుడు టీ ఎలా తాగాలి? దీనిలో ఏ దోమో పడినా తెలీదే.
ఆ, తెలియదు కాబట్టి తాగేయాలి చిచ్చు.
నిజమే, బిస్కెట్ బదులు దోమ అంతే. అయినా ఈ కరెంటు వాళ్ళకి పనేమి లేనట్టుంది. గాలి వేసినా కరెంటు తీసేస్తారు, వర్షం వచ్చినా కరెంటు తీసేస్తారు. ఏంటో వీళ్ళు. వాళ్ళకేం పనుంది? అయినా ఏం చేస్తాం?
మనం కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి మాట్లాడదామా?
ఆ కాసేపు మాట్లాడదాం, బోర్ కొట్టదు. అలా అందరూ కలిసి కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేస్తారు. అప్పుడే అక్కడ పనిచేసే కుహుబాత్ ఫోన్ తీస్తుంది.
హలో, ఆ ఇది కరెంట్ ఆఫీసేనా అండి?
అవునండి, ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి. మీకు అక్కడ కరెంట్ ఉందా అండి? కరెంట్ ఆఫీసులో కరెంట్ ఉండక ఏముంటుందండి?
మరి అంత కరెంట్ ఉన్నప్పుడు కరెంటు తీసేయడం ఎందుకు మరి?
వర్షం వస్తుంది కదా అందుకే. అక్కడ వర్షం వస్తుందా అండి? వస్తుంది. మీ దగ్గర వస్తే మా దగ్గర రాదా ఏంటి? కదా, మరి మీ దగ్గర కరెంట్ ఎందుకుంది? తీసేయండి. అందరూ కుహుబాతుతో కరెంటు గురించి మాట్లాడుతూ బాగా నవ్వుకుంటూ ఉంటారు. కుహుబాతుకి అస్సలేమీ అర్థం అవ్వదు. ఒక్కరు మాట్లాడుతున్నట్టు అనిపించట్లేదేంటి? ఆటలాడుతున్నారా ఏంటి? ఆ లేదులే, నా షాప్లో టీ తాగుతున్నారు. అబ్బబ్బబ్బా, అసలు మీకు ఏం కావాలి? మా ఊరికి కరెంటు కావాలి. మీరు మీ కరెంటు గోల కాసేపట్లో వస్తుందిలేండి. అవునా, కొంచెం తొందరగా పంపండి, మా టీ చల్లారిపోతుంది. ఆ ఇంకెప్పుడు ఫోన్ చేయకండి. కుహుబాతు వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. అందరూ బాగా నవ్వుకుంటారు. వర్షం బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఏంటి కరెంట్ ఇంకా రానేలేదు, మళ్ళీ ఫోన్ చేద్దామా?
ఈసారి అస్సలు ఫోనే ఎత్తదు, కానీ బాగా ఆడుకున్నాం.
అవును, ఇలా అందరం మాట్లాడుకుని చాలా రోజులైంది. అవును నిజమే, చాలా సరదాగా ఉంది. అలా చూస్తూ ఉండగానే కరెంట్ వచ్చేస్తుంది. అప్పుడు అందరూ ప్రశాంతంగా కూర్చుంటారు.
కరెంటు బాగానే వచ్చేసింది.
అవునవును, ఏంటో ఈ వర్షాల వల్ల సరిగ్గా పనికి వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు. అవును లూసీ, పోనీలే, అప్పుడప్పుడైనా వెళ్ళడానికి అవుతుంది కదా. అయినా అవన్నీ ఎప్పుడు ఉండే ఇబ్బందులే కదా. ఈరోజు సరదాగా ఉన్నాం, అది చాలు.
ఆ మన పిల్లలున్నారు, ఎప్పుడూ ఫోనే. సరదాగా బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుందామని ఏమీ ఉండదు.
అవన్నీ ఈ కాలం పిల్లలు వాళ్ళకి తెలియదులేండి. అవును, వర్షం తగ్గితే ఇంటికి వెళ్దామంటే వర్షం తగ్గట్లేదేంటి? ఇంతలోనే బాగా గాలి వీస్తూ ఉంటుంది. దాంతో మహీగ్రద్ద షాప్ ముందు అందరూ కూర్చోడానికి తడవకుండా వేసిన బారకం ఎగిరిపోతూ ఉంటుంది. అమ్మో, బారకం ఎగిరిపోతుంది, అలా అయితే షాప్లోకి నీళ్లు కొట్టేస్తాయే.
చూసావా, ఇక్కడ కూర్చున్నాం, మేము తడిచిపోతున్నామని చెబుతున్నావా? షాప్ మాత్రం తడిచిపోదు అంటున్నావు.
ఆ తరువాత అంటాలే కాని ముందు బారకం పట్టుకోండి. ఆ మహి, నువ్వు వెళ్ళు, తాడు తీసుకుని వచ్చి వాటిని గట్టిగా కట్టు. అందరూ ఒక్కొక్క వైపు బారకం పట్టుకోండి.
అందరూ గట్టిగా పట్టుకుంటారు. మహిగ్రద్ద దానిని గట్టిగా ముడివేస్తూ ఉంటుంది. అలా కాసేపటికి వర్షం తగ్గుతూ ఉంటుంది. బారకం కూడా కట్టడం అవుతుంది. హమ్మయ్య, మొత్తానికి ఒక పని అయిపోయింది. వర్షం కూడా తగ్గిపోయింది. ఆ ఈరోజు చాలా బాగా గడిచింది కదా, ఆనందంగా ఉంది.
అవునవును, ఇంతకుముందు ఇలానే కబుర్లు చెప్పుకునేవాళ్ళం, మళ్ళీ ఈ రోజే కుదిరింది.
సరే, ఇంకా ఇంటికి వెళ్దాం, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. అవును, ఈసారి ఖాళీగా ఉంటే ఇక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. అలా అందరూ చాలా ఆనందంగా తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ ఇంటికి వెళ్ళేసరికి ఆనందపడుతుంది. అమ్మయ్య, వచ్చేసావా? ఎక్కడికి వెళ్ళావోనని అనుకుంటున్నాను. మహి వాళ్ళ షాప్కి వెళ్ళి అందరం కబుర్లు చెప్పుకుని వస్తున్నాం. ఓహో, అయితే ముచ్చట్లు చెప్పుకోవడం అయిపోయిందా? ఇంట్లో ఎంతసేపని ఉంటాం? అదే నా స్నేహితులతో కాసేపు మాట్లాడితే సరదాగా ఉంటుందని వెళ్ళాను. అయినా మీలాంటి పిల్లలందరూ ఫోన్ చూసుకోవడంలో బిజీ అయిపోయి బయటికి వెళ్లి స్నేహితులతో ఆడుకోవడం మర్చిపోయారు. అలా tuni picchuka బుజ్జి పిచ్చుకని బాగా అర్థమయ్యేలా స్నేహం అంటే ఏంటో చెబుతుంది. అవును, ఇప్పుడు అందరూ ఇలానే ఉన్నారు కదా, అప్పుడు నేను మాత్రమే ఎందుకు బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడాలి? ఎప్పుడైనా ఆ ఫోన్ చూడ్డం మానేసి బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఒకసారి ఆడుకుని చూడు, మళ్ళీ నీకు ఫోనే గుర్తురాదు. సరేలే, వర్షాకాలం అయిపోయాక వెళ్తాను. నీకు చెప్పాను చూసావా, నా తప్పు. మేం మాత్రం ఈ వర్షంలో ముచ్చట్లు చెప్పుకుంటూ భలే ఎంజాయ్ చేశాం. అలా పక్షులందరూ ఆ రోజు చాలా సంతోషపడుతూ ఉంటారు.